నమస్తే అండి, అమరావతి రియల్ ఎస్టేట్ టీవీ నుంచి నేను రాజశేఖర్ అండి. విజయవాడ పెదపులిపాకలో ఈస్ట్ ఫేసింగ్ double bedroom independent house సేల్కుందండి. ఈ ఇళ్ళు నాన్ లేఅవుట్ వెంచర్లో ఉన్నాయి. బందర్ నేషనల్ హైవే నుంచి 2.5 కిలోమీటర్ల దగ్గరలో ఈ వెంచర్ ఉందండి. ఇది నాన్ లేఅవుట్ వెంచర్. 33 అడుగుల రోడ్లతో ఈ వెంచర్ను ఫామ్ చేశారు. ఈ ఇల్లు 120 గజాల ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఇంట్లో 2 బెడ్రూమ్స్, హాలు, ఒక ఓపెన్ కిచెను వస్తుందండి. ఈ ఇంటికి ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. బిల్డర్ ఈ ఇంటిని 62 లక్షలు చెబుతున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. మరిన్ని వివరాల కోసం ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.